హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మన వీడియోకి అయితే ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన వీడియోని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అలాగే వీడియో కంటిన్యూ చేసే ముందు వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే లేచేసి మొత్తం ఇల్లు అయితే చిమ్మేసిన అనమాట. ఇల్లు చిమ్మేసినాక తర్వాత అయితే ఇంకా ఇల్లు చిమ్మేసిన తర్వాత మాఫ్ అయితే పెట్టేసిన అనమాట. ఫ్రెష్ అప్ అయినాకనే ఇల్లు అండ్ బాల్కనీ అయితే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయినాక బాల్కనీ అయితే కడిగేసిన అనమాట. బాల్కనీ చిమ్మేసి చిమ్మిన చిమ్మిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి కడిగినాక తర్వాత ముగ్గు కడప ఇట్లా ఊదించుకున్నాక తర్వాత అయితే ఇంకా ఇంట్లోకి వచ్చిన అనమాట. ఇంట్లోకి వచ్చి ఇంక ఇల్లు కూడా చిమ్మేసిన అనమాట. ఇల్లు కూడా చిమ్మేసి ఇంకా మాఫ్ అయితే పెట్టాలి. ఇంకా మా ఇప్పుడే ఇల్లు చిమ్ముతూ ఉన్నాను. ఇంకా అంతా మాఫ్ పెట్టేసిన తర్వాత పూజ అయితే చేయాలన్నమాట. పిల్లల అల్లరి వినబడుతుంది, ఇగ్నోర్ చేయండి. నేను ఇటు మా ఇల్లు అనేది రోడ్డుకు ఉంటుంది కదా, అందుకని చెప్పేసి పిల్లలు ఇప్పుడు వాలీబాల్ అవన్నీ ఆడుతూ ఉంటారు కింద. అందుకని చెప్పేసి పిల్లల అల్లరి కొద్దిగా ఎక్కువ వినబడుతుంది, ఇగ్నోర్ అయితే చేయండి, ఏమనుకోకండి. అండ్ టెన్ వరకు ట్వెల్వ్ వరకు అట్లా ఆడతారన్నమాట పిల్లలు. లెవెన్ వరకు ట్వెల్వ్ వరకు అంటే ఆడరు, కానీ టెన్ టెన్ థర్టీ లోపు అయితే ఆడుతూ ఉంటారు అనమాట. కింద మేము పైన ఉంటాం, కింద ఆడతారనమాట పిల్లలు. ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగా పిల్లల సౌండ్ అయితే వస్తుంది, అదైతే ఇగ్నోర్ అయితే చేయండి, ఏమనుకోకండి. ఇంకా ప్రతి టైము పొద్దున్నైతే ఇంకా బండ్లు, బైకులు సౌండ్, కార్ల సౌండ్, హారన్ సౌండ్ ఇవి వస్తూ ఉంటాయి. ఇంకా నైట్ కాగా నైట్ వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇంకా పిల్లలు స్కూల్కి పోయించిన పిల్లలు, కాలేజీ పోయించిన పిల్లలు ముందు ముందు రోడ్డు మీద వాలీబాల్ ఆడతారండి. అందుకని చెప్పేసి కొద్దిగా సౌండ్ అయితే వస్తుంది, ఇగ్నోర్ అయితే చేయండి ప్లీజ్, ఏమనుకోకుండా. అలాగే ప్లీజ్ ఏమనుకోకుండా ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా. ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇంకా ఇడ్లీ అండ్ దోశ ఊతప్పం అయితే తీసుకొచ్చిండు అనమాట. అబ్బా పిల్లలు అల్లరి మస్తు గోల గోల చేస్తున్నారండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఊతప్పము అండ్ ఇడ్లీ దోశ తీసుకొచ్చిండు అనమాట. ఇంకా అవైతే ఎప్పటికీ వడ ఇడ్లీ అవన్నీ తింటూ ఉన్నాం కదా అని చెప్పేసి స్పెషల్గా అయితే దోశ ఉన్ను ఊతప్పం అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇంకా అందులోకి మన అల్లం చట్నీ, పల్లి చట్నీ తీసుకొచ్చిండు అనమాట. ఇంకా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి చట్నీలు, బాగున్నాయి. ఇంకా అక్కడైతే అవన్నీ చట్నీ ఇట్లా అన్నీ బాగున్నాయి అనమాట. ఇంకా అక్కడైతే ఇడ్లీ అయితే ఊతప్పం అయితే తినేసిన నేను. టోనీ ఇడ్లీ తినేసిండు, స్వీట్ అయితే దోశ తినేసింది. ఇంకా మనిషికి ఒక్కటి తిన్నాం అనుకోండి. ఇంకా తినేసినాక ఇక్కడైతే ప్రశాంతంగా ఇంకా మనకి ఏదైనా ఒక టిఫిన్ పడ్డాక తర్వాత చాయ్ తాగినాం అనుకోండి, చాలా రిలీఫ్గా ఉంటుంది అసలు. ఒకసారి మీరు ట్రై చేయండి, ఏమన్నా తిన్నాక చాయ్ తాగండి, ఎంత ప్రశాంతంగా ఉంటుంది అసలు, మంచిగా అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు టిఫిన్ తిన్నాక చాయ్ తాగి చూడండి, మంచిగా అనిపిస్తుంది. అది హోటళ్ళ పొ హోటల్లో హోటల్లో తిన్నాక తాగినాక అంతే అంతేమనిపించదు. అదే నాకు ఇంటికాడ తాగితే మనం ఇంటికాడ ప్రశాంతంగా కూర్చొని ఒక టిఫిను టిఫిన్ తిన్నాక చాయ్ తాగినాం అనుకోండి, మస్తు రిలీఫ్గా అనిపిస్తుంది. నాకు అక్కడే ఫస్ట్ టిఫిన్ తినగానే చాయే వాటర్ తాగేసిన, వాటర్ తాగేసి చాయ్ తాగంగానే అబ్బబ్బా ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే అట్లా అనిపిస్తుంది కొంతమందికి. ఒకవేళ మీరు కూడా ట్రై చేయాలంటే ట్రై చేయండి. అట్లా టిఫిన్ తిన్నాక తర్వాత చాయ్ తాగండి. ఏం తినకుండా తాగింది ఒక ఫీల్ ఉంటుంది, మనం టిఫిన్ తిన్నాక చాయ్ తాగితే ఇంకో ఫీల్ ఉంటుంది అనమాట. ఒకసారి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇదైతే ట్రై అయితే చేయండి అన్నం చేయండి ఒకసారి. ఎట్లుంటుందో, నేను చెప్పింది కరెక్టా లేదా అబద్ధమా? అబద్ధం అంటే నాకైతే రియల్గా అనిపించిందండి. టిఫిన్ తిన్నాక కాఫీ చాయ్ తాగితే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా అది కూడా మీకు అనిపిస్తుందా లేదా ఒకసారి చాయ్ టిఫిన్ తిన్నాక చాయ్ తాగి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు వాషింగ్ మిషన్ ఈరోజు లేట్గా వేసిన అనమాట. లేసుగా లేటుగా వేయడం వల్ల ఇంకా ఆరుతాయో ఆరాయో అనుకున్నా, కాకపోతే మొత్తం వాషింగ్ మిషన్లో డ్రై అయ్యి వచ్చినాయి కాబట్టి లేట్గా వేసినా కానీ ఆరినాయి అనమాట. నేను బట్టలు ఆరేసినప్పటికే త్రీ థర్టీయా ఏమైందనమాట. త్రీ థర్టీ అయిపోయింది. స్కూల్ పోయిన పిల్లలు కూడా వచ్చేసిళ్ళు, త్రీ థర్టీ అయిందనమాట. ఇంకా ఇంకా టూకే వేసిన, వన్ అవర్ పడుతుంది మిషన్. ఇంకా అక్కడ నాకు ఈ ఆరే అవి అటు ఇటు అంతా చూసుకునే వరకు త్రీ థర్టీ ఏమో అయింది. ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఇంకా అప్పుడే అప్పటికి కూడా కొద్దిగా ఎండ కొడుతుంది, గాలి వస్తుంది మంచిగా. ఇంకా ఆరుతాయి అనుకున్నా. ఖచ్చితంగా నాకు మళ్ళీ సిక్స్ వరకు అయితే ఖచ్చితంగా సిక్స్ వరకు కాదు ఫైవ్ వరకే నాకు ఆరిపోయినాయి అనమాట బట్టలు అయితే. ఫోర్ థర్టీ వరకే సగం బట్టలు అయితే తీసేసిన, మంచిగా ఆరిపోయినాయి. ఎందుకంటే వాషింగ్ మిషన్లో సగం డ్రై వస్తాయి కాబట్టి తర్వాత కూడా మంచిగా ఆరిపోయినాయి. మొన్న ఫోర్ థర్టీ వరకే కొద్దిగా పలసగా ఉన్నాయి తీసేసిన. ఇక కొద్దిగా మందంగా ఉన్నాయి మాత్రం కొద్దిగా ఫైవ్ పట్టింది. ఆరే వరకు అయితే అన్నీ అన్నీ కంప్లీట్గా అయితే ఆరిపోయినాయి అనమాట బట్టలు అయితే. ఇంకా అక్కడ అటు ఎండ కొడుతుంది, అటు ఎండ కొడుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా అటైతే అటు సైడ్ అయితే ఆరేసిన అనమాట. ఇటు సైడ్ ఏమో ఇటు సైడ్ ఏమో మార్నింగ్ వస్తుంది ఎండ, ఇంకా అటు వేసిన కదా నేను, అటు సైడ్ ఏమో ఈవినింగ్ వస్తుంది అనమాట ఎండ అయితే. అందుకని చెప్పేసి ఇంకా అటు వేసిన. ఇంకా అటు వేస్తే మందం మందం అన్నీ అటు వేసేసిన. ఇంకా అటు వేస్తే తొందర ఆరుతాయి అని చెప్పేసి ఇంకా అవే తొందర ఆరినాయండి అటు వేసినాయే. ఇంక ఇక్కడ కూడా బట్టలు ఆరేయడం బట్టలు ఆరేయడం అయితే అయిపోయిందనమాట. అండ్ ఇంకా అన్నీ ఆరేసేసిన. పిల్లల టవల్ మాకు ఎవరి ఎవరి టవల్ వాళ్ళకే ఉంటుంది అనమాట. ఎవరిది మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరి టవల్ ఒక్కొక్కరికి ఉంటుంది. ఇంక అక్కడైతే ఆరేసిన బట్టలు అయితే బట్టలు ఆరేసినాక ఇంక ఈవినింగ్ అయితే ఈవినింగ్ అయితే మాకు స్నాక్ ఇవి బొండాలు అయితే తీసుకొచ్చిన పునుగులు. ఈరోజు వీడియో అయితే ఇంతే, బాయ్.